journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ విజయవాడలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో పదవి బాధ్యత అనే ఒక పెద్ద సదస్సును నిర్వహించడం జరిగింది. ఆ సదస్సులో వక్తగా పాల్గొన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజాస్వామ్యం ఒక వ్యక్తి చుట్టూ లేదా కొంతమంది వ్యక్తుల చుట్టూ తిరిగి ప్రజాస్వామ్యం బలహీనపడిపోయింది అని చెప్పారు. అంతేకాకుండా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒక పార్టీ ఐడియాలజీతో, ఒక పందాతో, ఒక లక్ష్యంతో పని చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆయన స్పష్టం చేశారు. నాయకులుగా సమిష్టి కృషి కృషితోనే పార్టీ ఇవాళ కూటమి ప్రభుత్వంలో కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఆయన ఈ సదస్సులో ఆయన నోట వెంట రెండుసార్లు మావోల గురించి కార్యకర్తలకు స్వయంగా వివరించారు. ఆయన మాటలను ఆయన మాటల్లోనే నేను ఉంచడానికి ప్రయత్నిస్తాను. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, కగార్ వచ్చింది, అయితే మావోయిస్టులు ప్రజాస్వామ్యాన్ని, మంచి పరిపాలనను, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రజలకు మంచి పరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో ఎంతోమంది వెళ్ళారు. మావోయిజం నచ్చకపోవచ్చు, అయితే పంతొమ్మిది వందల డెబ్భై పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరాలలో ప్రజలకు ఒక మంచి విధానం అందించాలా, ప్రజా సమస్యలు తీర్చాలన్న ఉద్యమం ఉద్దేశంతో ఎంతోమంది మావోలు వెళ్ళిపోయారు. అయితే ఆ యొక్క ఐడియాలజీ నేడు వాడి పోరాటం ఓడిపోయింది. ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారు. ఐడియాలజీ మధ్యన ఎంతోమంది మావోలు నలిగిపోతున్నారు. చివరికి ఇప్పుడు వారి ఏజు అంటే వారి వయస్సు యాభై అరవై సంవత్సరాలుగా ఉంటుంది. ఈ ఉద్యమంలోనే వారు చనిపోయారు. నేడు కకలా వికలమైపోయారు అని అక్కడికి ముగించారు. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుతూ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యయుతంగా జనసేన కార్యకర్తలు నాయకులు ఎదగాలన్నారు. ప్రతి సమస్య తన దాకా తీసుకొని రావడం కన్నా కార్యకర్తలే నాయకులే పరిష్కారం చూపాలన్న విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్యంలో నాయకుని ప్రాధాన్యత పెరిగి ప్రజాస్వామ్యం చాలా బలహీనపడిందని స్పష్టం చేశారు. మావోయిస్టులు ఎంతో కోపంతో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్న తలంపుతో ప్రజలకు మేలు చేయాలన్నటువంటి ఒక ఐడియాలజీతో కసి కోపంతో వారు వెళ్ళిపో వెళ్ళడం జరిగింది. అయితే ఈరోజు వారి కోపం చల్లార్చాలని ఆపరేషన్లు జరుగుతున్నా వారి కోపం ఏదో ఒక రూపంలో మళ్ళీ తిరిగి ఫామ్ అవుతుందని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఆయన చెప్పినటువంటి మాటలు అక్షరం పొల్లుపోకుండా ఫామ్ అనే పదాన్ని కూడా నేను అలాగే వివరిస్తున్నాను. వాస్తవంగా దీని అర్థం చెప్పాలంటే మావోయిస్టులు ఒక పందాన్ని ఎంచుకొని అడవి బాట పట్టిన వారి పోరాటం ఇప్పుడు బాగా తగ్గిపోయిందని, అందువల్ల వారి కోపం చల్లారదని, ఎన్ని ఆపరేషన్లు ఆపరేషన్ అనేది ఉన్నా మావోయిస్టుల కోపం మళ్ళీ తిరిగి వస్తుందన్నటువంటి ఫామ్ అనే పదాన్ని ఆయన వాడడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతో కూటమిలో ఉన్నటువంటి జనసేన నేత పవన్ కళ్యాణ్ నోట మావోయిస్ట్ ఐడియాలజీ మాట రావడం జరిగింది. అలాగే కేంద్రంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో, హోంమంత్రి అమిత్ షాతో కూడా మంచి సంబంధాలు కలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. అలాగే కేంద్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కూడా పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆపరేషన్ల పేరుతో కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా మావోలను చివరికి చివరి మావోలను కూడా అంతం చేయాలన్నటువంటి ఆలోచనలతో ఆపరేషన్లు చేస్తున్నారు. కానీ వారి విధానా విధానాన్ని కూడా మొహమాటం లేకుండా ప్రకటించారు. కానీ అదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అటు బీజేపీ కూటమి, ఇటు తెలుగుదేశం కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మాత్రం తన కార్యకర్తల నిండు సభలో ఆపరేషన్లు ఉన్న మావోయిస్టుల కోపం ఖచ్చితంగా తిరిగి ఫామ్ అవుతుందని తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఒక విధానాన్ని ప్రకటిస్తున్నాడు. మావోయిస్టుల కోపం ఆగదని, మళ్ళీ ఫామ్ అవుతుందని అంటున్నారు. అందుకు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం మాత్రం మావోలను ఖచ్చితంగా అణిచివేయాలని చూస్తుంది. ఈ విధంగా దేశంలో రాజకీయం విభిన్న ధోరణిలో కలిగిన నాయకుల పరిపాలన పరిపాలనలో కొనసాగుతుంది. ఏన ఏమైనప్పటికీ కూడా దాదాపు మావోయిస్టులంతా కూడా అడవి బాట నుంచి పట్టణ బాట పట్టారు. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు కూడా మావోయిస్టు పార్టీ కకలా వికలమైపోయింది. ముఖ్యంగా కోవర్టుల వల్లనే మావోయిస్టు పార్టీ దెబ్బతినిపోయింది. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు మరి మావోయిస్టులు వారి కోపం తిరిగి ఏ విధంగా ఫామ్ అవుతుందో మనం వేచి చూడాల్సిందే.